ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ముప్పైవ రోజు అమావాస్య. స్నానము. ఈరోజు కూడా స్నానం చేస్తేనే కార్తీక స్నానం సమాప్తి అవుతుంది. సూర్యోదయం ముందు లేచి భగవన్నామ సంకీర్తన చేస్తూ స్నానం చేయాలి. ఆ తర్వాత ఊర్ధ్వపుండ్రములు ధరించి లేదా విభూతి రేఖలు ధరించి యథాశక్తిగా విష్ణువుని శివుని అర్చించాలి. ప్రతిదినము భక్తితో సూర్యోదయానికి ముందు నదీ స్నానము లేదా కాలువలో స్నానము లేదా చెరువులో స్నానము లేదా ఇంటిలో స్నానం చేయాలి. స్నానానంతరం విభూతి రేఖలు ధరించాలి. దీపం, పూజ, నైవేద్యము. ఈ నెల రోజులు ఈశ్వరార్చన చేయాలి. ఈ కాలంలో కార్తీక పురాణాలు వినాలి. శివలీల లేక భాగవత కథలు వినాలి. ఈ కాలంలో ద్వాదశి వచ్చినప్పుడు, ఏకాదశి వచ్చినప్పుడు వీలున్నంత వరకు ఎక్కువగా దీపాలు వెలిగించాలి. శివాలయంలో కార్తీక మాసంలో వెలిగించే ఒక్కొక్క దీపం కొన్ని కోట్ల జన్మల పాపాలు తొలగించి మనం ఈ లోకంలో ఉన్నంత కాలం సంపదలు, ఆరోగ్యం, ఆనందం ఇస్తుంది. తొమ్మిది రకాల పువ్వులతో ఈరోజు ఈశ్వరుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. పూజించేటప్పుడు సహస్రనామం చెప్పుకొని పూజించినా లేక అష్టోత్తర శతనామంతో పూజించినా చాలా ఫలితం వస్తుంది. ఈ నెల రోజులు గురు భక్తితో ఉండాలి. గురు పరంపర కొనసాగించాలి. శివాలయంలో ప్రదక్షిణలు చేయాలి. బిల్వపత్రాలతో పూజించాలి. వీలున్నప్పుడల్లా శివాలయంలో దీపాలు వెలిగించాలి. దీపదానాలు చేయాలి. స్వయం పాకదానం చేయాలి. శక్తి లేకపోతే ఒక్క బియ్యం గింజ ఇచ్చినా దానమే. ఈ కార్తీక మాసం మహాశుభ సమయం. మనకు శాశ్వత కైవల్యాన్ని అందిస్తుంది. గన్నేరు, మందార, మల్లి, విరజాజి ఏ పువ్వులైనా పర్వాలేదు. కార్తీక మాసంలో ఆఖరి రోజు తొమ్మిది రకాల పువ్వులైనా తీసుకుని వచ్చి శివుణ్ణి పూజించాలి. మందార, గన్నేరు, మల్లి, సన్నజాజి, విరజాజి, సువర్ణ గన్నేరు, నీలంగా ఉండే శంకు పుష్పాలు, మామిడి పువ్వు, సీతాఫల వృక్షాల నుంచి వచ్చే పుష్పాలు, ఇంకా ఏమైనా ఎర్రగా ఉండే పువ్వులు ఏవైనా పర్వాలేదు. కలువలు, తామర పువ్వులు, వీటిల్లో ఏదో ఒక తొమ్మిది రకాల పువ్వులు తీసుకోవచ్చు. ఒక్క సంపంగి మాత్రం శివుడి పూజకు పనికిరాదు.
దానములు. ఈ కాలంలో విభూతి దానం చేయడం చాలా మంచిది. ఈరోజు విభూతిని ధారగా శివునికి భస్మాభిషేకం చేసి మిగతా దానిని మహానుభావులైన వారికి దక్షిణతో ఆ విభూతిని దానం చేస్తే దారిద్ర్యాలు తొలగిపోతాయి. ఈ నెలనాళ్లు స్వయంపాకం వంటివి దానం చేయాలి. కార్తీక మాసంలో చివరి రోజున దీపాన్ని ఎవరికైనా దానం చేయాలి. అలా చేస్తే శాశ్వతంగా శివుని సన్నిధానంలో ఉంటాము. దానం చేసేవాళ్లు ఏదైనా ఒక ఉసిరి ఆకు లేదా తమలపాకు లేదా జిల్లేడు ఆకు లేదా పల్లెంలోనో ప్రమిద పెట్టాలి. కటిక నేల మీద ప్రమిద పెట్టకూడదు. శివాలయంలో దీపాలు వెలిగించేవాళ్లు ప్రమిదలు నేల మీద పెట్టొచ్చు. దీపదానం చేయాలి అనుకున్న వాళ్ళు కటిక నేల మీద దీపం పెడితే అది మహాపాపం. కనుక ఒక పల్లెము, ఒక ఆకు లేక ఒక పుష్పము, కనీసం ఉసిరి ఆకు మీదైనా పెట్టాలి. దానం చేస్తున్నప్పుడు సాక్షాత్తు విష్ణువుకి ఇస్తున్నాము అని అనుకోవాలి. ఈరోజు స్వయం పాకదానం తప్పక చేయాలి. కథ: యక్షుని దీపదాన మహిమ కథ. దాన ఫలితము. శివాలయంలో కాని విష్ణు ఆలయంలో కాని వెళ్ళి ఒక ముత్తైదువను పూజించాలి. ఆవిడ కాళ్లకి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి గాజులు ఇచ్చి చీరమీద మల్లె పువ్వులు పెట్టి దానం చేయడం చాలా మంచిది. దానివల్ల సౌభాగ్యం కలుగుతుంది, దారిద్ర్యం తొలగుతుంది. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. జ్యోతిర్లింగాలు, ఆరామక్షేత్రాలు లేక ప్రాచీన కాలపు శివాలయాలు, నర్మదా బాణలింగాలు ఈ కాలంలో దర్శించుకోవడం చాలా మంచిది. అందులో నర్మదా బాణలింగ ప్రతిష్ఠ చేసిన దగ్గరకు వెళ్ళి దర్శింపచేసుకుంటే మరింత ఎక్కువ ఫలితం వస్తుంది. యథాశక్తిగా ఏదో ఒక ఆలయానికి వెళ్ళాలి. ఒకచోట నెలనాళ్లు గడిపి అభిషేకం చేసి ఆ ఈశ్వరుని యొక్క అభిషేకాన్ని తీర్థంగా స్వీకరించాలి. కార్తీక మాసమంతటిలో పంచారామాలు దర్శించుకోవడం నియమం. ఇరవై తొమ్మిది రోజులు అర్చించిన బిల్వపత్రాలను ఎండపెట్టి వాటితోటి భవిష్యత్తులో ఎప్పుడైనా యజ్ఞం చేస్తే అది కూడా చాలా మంచిది. ఈరోజు ఈశ్వరునికి కొబ్బరి నీళ్లతోటి, ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, నెయ్యితోటి, తేనెతోటి, పంచదారతోటి అభిషేకం చేయాలి. అది తీర్థంగా స్వీకరించాలి. ఈశ్వరుడు అమ్మవారితో సహితంగా తిరుగుతాడు. ఆయన భూశయనం, బ్రహ్మచర్య నియమం పాటించే వాళ్ల మీద ప్రేమ చూపిస్తాడు, ఆసక్తి చూపిస్తాడు, వాళ్ళని అనుగ్రహిస్తాడు. హరి ఓం నమఃశివాయ.